సమాజానికి అంతకు ముందు జరిగినటువంటి యుద్ధాలు వేరు, కారంచేడు, చుండూరు, లక్ష్మీపేట, దీంతో పాటు సమవుజ్జిగా మధ్యకేరైనటువంటి మాదిగలు వాళ్ళ మీద జరుగుతున్నటువంటి అరాచకాలను ఎదురు తిరిగి ప్రశ్నించి యుద్ధం చేసినటువంటి గడ్డ మీద నా పుట్టినరోజు జరుపుకోవడం నాకు ఎంతో సంతోషం, చాలా ఆనందం. ఇన్ని సంవత్సరాల్లో ఏ రోజు కూడా ఏ జిల్లాకి వెళ్ళి కానీ ఏ గ్రామానికి వెళ్ళి కానీ నా జన్మదిన వేడుకలు జరుపుకోవటం లేదు. కానీ మొదటిసారిగా మద్దికేరికి నాకున్నటువంటి అనుబంధం, నాకు రాఘవేంద్రకు ఉన్నటువంటి అనుబంధం, మద్దికేరులో ఉన్నటువంటి వీరుల మధ్య నేను పుట్టినరోజు జరుపుకోవాలని నాకు ఒక అవకాశం కల్పించినటువంటి మద్దికేర ప్రజానీకానికి, నా జాతి బిడ్డలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జన్మదిన సందర్భంగా మద్దికేర నడిబొడ్డులో అగ్రవర్ణాలతో పాటు మాదిగలు నివసిస్తున్నటువంటి ఈ ప్రాంతంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద నా జన్మదినోత్సవాన్ని జరుపుకుంటానికి విచ్చేసినటువంటి నా జాతి బిడ్డలందరికీ, అలాగే పత్రికల నుంచి వచ్చినటువంటి నాగరాజుకి, ఉద్యమానికి పెద్ద దిక్కుగా మాదిగలకు అండదండలుగా ఉండి ఏ పోలీస్ స్టేషన్లో అయినా యుద్ధం చేస్తూ ముందుకెళ్తూ పత్రికలు కూడా నడుపుతున్నటువంటి మన సాలరంగలన్నకి, ఎప్పుడు కొంతకెళ్ళినా నాతో పాటు అనంతపురం నుంచి ఈ మద్దికేర కర్నూలు వరకు నిరంతరం నాతో ముందుకొచ్చి నన్ను నేనేసేపటి అడుగుల ముందుండి వెనకుండి నడిపిస్తున్నటువంటి రమేష్ అన్నకి, అలాగే వజ్రకరూరు నుంచి వచ్చినటువంటి అన్న ఏసన్నకి కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మద్దికేర గ్రామం మాదిగలకి ఒక ఆయిపట్టు, ఎవరు సాధ్యం కానటువంటి దాదాపు 14 నుంచి 16 ఏళ్ళుగా మద్దికేరలో నివసిస్తున్నటువంటి నా మాదిగ జాతి బిడ్డల కోసం ఒకే ఒక్కడు ఒక వీరుడుగా వెన్ను తట్టి నిలబడినటువంటి రాఘవేంద్ర కోసం నేను నిలబడ్డా. రాఘవేంద్ర నేను నిలబడిందంటే కారణం మద్దికేరలో ఆ గ్రామంలో ఉన్నటువంటి నా మాదిగ జాతి బిడ్డలు పిల్ల చల్లని కాకుండా పెద్ద చిన్న మహిళలతో పాటు రోడ్డెక్కి పోరాటం చేపట్టే మా ఇద్దరికి కూడా పని సులువైందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఆ వీరత్వం యొక్క రక్తం మన రక్తంలోనే ఉంది. ఈరోజు నా జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ విజయవాడ నుంచి ఇక్కడికి పిలిపించి మద్దికేరలో కూడా జరుపుకోవటం నా జీవితాంతం నేను గుర్తుపెట్టుకునే రోజుగా సంక్రాంతి 15 మకర సంక్రాంతి రోజే నేను జన్మించడం జరిగింది. అదే మకర సంక్రాంతి రోజు మొట్టమొదటిగా బహిరంగంగా కూడా నా జన్మదినోత్సవాన్ని మా రాఘవేంద్ర సమక్షంలో నాకు నిర్వహించడం, ఏర్పాటు చేయడం కూడా నా జన్మ ధన్యమైంది. నా జాతి బిడ్డల మధ్యలో జరుపుకోవడం నాకు అదొక సంతోషంగా భావిస్తున్నా. అలాగే ఏ సంఘాల్లో ఉన్నా, ఏ నాయకత్వంలో పనిచేస్తున్నా రాజన్న అనే ఒక గౌరవం, అందరి కోసం నిలబడతారనేటువంటి AP MRPS committee కోసం ఎప్పుడు వచ్చినా ఏ కార్యక్రమం వెనకుండి ముందుకొచ్చి నడిపేటువంటి కర్నూలు, అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి మాదిగలు ఎవరికి భయపడే నాయకత్వ లక్షణాలు కాదు, ఎదిరించి పోరాడే లక్షణాలు ఉన్నటువంటి అత్యధికంగా ఉన్నటువంటి ప్రాంతాలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ బిడ్డలు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మాదిగలు అందరికీ ఆదర్శంగా, దళిత ఉద్యమాలకి ఆదర్శంగా నిలబడినటువంటి ప్రాంతాల్లో ఒకటిగా మద్దికెరను కూడా, పత్తికొండ నియోజకవర్గంలో మద్దికెరను కూడా చెప్పుకుంటానికి కూడా నా కళ్ళారా చూశానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అలాగే భీమైనా సరే నాతో పాటు నా సమవుజ్జి నాయకత్వంతో పనిచేస్తున్నటువంటి అన్ని సంఘాల్లో కూడా పనిచేస్తూ అందరం ఒకటే అనే భావంతో రాఘవేంద్ర అందరి మనిషి, సువర్ణరాజు అందరి మనిషి, ఏ పార్టీలో ఉన్నా సరే కులం కులం అనేటువంటి ఒక సంఘటన జరిగితే మేమందరం ఈ కులం కోసం నిలబడతామని చాటి చెప్పేటువంటి ఈ గ్రామంలోనే ఈ రోజు జరుపుకోవటం కూడా అందరికీ మీ అందరికి కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నా. ఈ కార్యక్రమం కోసం పూల హారతులతో, గజమాలతో, డప్పు వాయిద్యాలతో పాటు చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, పెద్ద ముసల ముతకని తేడా లేకుండా అందరూ కూడా డప్పులు వాయించి ఒక పండగ వాతావరణంగా నా జన్మదినోత్సవాన్ని జరిపినందుకు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ప్రత్యేకంగా శిరస్సు వంచి మీ అందరికీ పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ, నాపై నమ్మకాన్ని పెట్టి నాతో నడుస్తున్నటువంటి నా జాతి కోసం నిరంతరం కష్టపడటానికి నా ఒంటిలో ఉన్న ప్రతి రక్తం బొట్టు, చివరి బొట్టు, నా ప్రాణం పోయే వరకు కూడా నా జాతి కోసమే నిలబడతా, నా జాతి కోసమే పోరాటం చేస్తానని మీ అందరి సాక్షిగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మీ అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై భీమ్ తెలియజేసుకుంటున్నాను.
సువర్ణరాజు నాయకత్వం! సువర్ణరాజు నాయకత్వం! సువర్ణరాజు నాయకత్వం! డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను!